Hi friends, good morning everybody. ఈరోజు మనం ఒక ముఖ్యమైన మనకు ఉపయోగకరమైన ఫేస్ వాష్ తయారీ గురించి తెలుసుకుందాం. ఫేస్ వాష్ ప్రతి ఒక్కరికి అవసరమే. ప్రతి ఒక్కరూ కూడా ఫేస్ వాష్ వాడుతూ ఉంటారు. అవి కొనుక్కుని మనం వాడుతూ ఉంటాము. బ్యూటీ పార్లర్లోనూ అక్కడ ఫ్యాషన్ షాప్లో మనం తీసుకుంటాము, తీసుకుని వాడుతూ ఉంటాము. కానీ అవి వాడడం వల్ల మనకి ఉపయోగం కంటే కూడా మనం న్యాచురల్గా తయారు చేసుకున్న దానికి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. స్కిన్ కూడా పాడవకుండా ఉంటుంది. అవి పడడం పడకపోవడం అలాంటివి ఉంటాయి మనం బయట తీసుకున్న ఫేస్ వాష్లు. కానీ ఇవి మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం ఖర్చు తక్కువగా ఉంటుంది, తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకోవడం కూడా సులభం, వాడడం కూడా సులభం. మన కిచెన్లో దొరికే సామాన్తోటే మనం చేసుకోవచ్చు. ఆ ఫేస్ వాష్ తయారీ ఎలా చేయాలని దాని గురించి ఏమేమి వస్తువులు అవసరమవుతాయి దాని గురించి నేను చెప్తాను. అయితే మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ మనం ఈ ఫేస్ వాష్ శనగపిండితో తయారు చేసే ఫేస్ వాష్ వాడడం వల్ల వచ్చే ఉపయోగాలు తెలుసుకుందాం. మనలో చాలామంది శనగపిండి బ్యూటీ కేర్ ఉపయోగిస్తూనే ఉంటారు కదా. సాధారణంగా సబ్బులు, ఫేస్ వాష్లతో ముఖాన్ని శుభ్రం చేసుకోవడం కంటే కూడా శనగపిండి ప్యాక్ ధరించి తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే మంచి ఫలితాలు పొందొచ్చు. పూర్వం అవే కదా చెప్పేటవారు, శనగపిండిలో పెరుగు వేసి లేకపోతే పాలు కలిపి అది పెడుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు అంత టైం లేక చేయడం లేదు. అలాగే శనగపిండి ఉపయోగించి ముఖాన్ని శుభ్రం చేసుకుంటే మచ్చలు అవి తొలుగుతూ ఉంటాయి. అలాగే బ్లాక్ స్పాట్లు అవి కూడా పోతాయి. శనగపిండితో ముఖం వాష్ చేసుకుంటే అందం కూడా పాడవదు. అలాగే చర్మం కూడా టైట్గా ఉంటుంది. కళ్ళ కింద మచ్చలు, అట్లాగే చర్మము ముడతలు వచ్చినట్టు అంటే లేకుండా ఉండడానికి కూడా ఈ శనగపిండి ఉపయోగపడుతుంది. చర్మం బిగుతుగా మారుతుంది, దుమ్ము ధూళి తొలగుతుంది, అలాగే ముడతలు కూడా తగ్గుతాయి అన్నమాట. అలాగే శనగపిండిని ఉపయోగించి ముఖాన్ని వాష్ చేసుకుంటే మృత కణాలు తొలగుతాయి, మెరిసే చర్మం కూడా వస్తున్నట్టు చూడండి. శనగపిండి చర్మానికి సహజమైన మెరుపునిస్తుంది. చేత శనగపిండితో వాష్ చేసుకుంటే మెరిసే చర్మం మీ సొంతమవుతుంది. అది మన కష్టం కూడా ఏం కాదు, ఇంట్లో ఉన్న వస్తువులే చాలా. అంటే ఒక మనం ఒక ఫైవ్ మినిట్స్ కేర్ తీసుకోవాలి, మన చర్మం గురించి మనం కేర్ తీసుకోవాలి. బ్యూటీ పార్లర్కి వెళ్ళడం కంటే కూడా దీనివల్ల మనకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. అలాగే జిడ్డు మాయం, వీటి వల్ల జిడ్డు కూడా మాయమవుతూ ఉంటుంది ఫేస్ వాష్ చేయడం వల్ల. శనగపిండితో ఫేస్ వాష్ అయితే చేసుకుంటే జిడ్డు సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. శనగపిండి ఉపయోగించడంతో మొటిమల సమస్యలు చాలా మందిలో ఉంటుంది. మొటిమల సమస్యలు అనేది ఆ మొటిమల సమస్య కూడా తగ్గుతుంది. అదనపు నూనె తొలగుతుంది. అంటే జిడ్డుగా ఉండే చర్మాలు జిడ్డు లేకుండా ఉంటాయి. కొంతమంది గమ్మున చెమట పట్టేసి జిడ్డుగా చర్మం మారిపోతూ ఉంటుంది. అప్పుడు అలాంటివి కూడా తొలుగుతాయి అన్నమాట. నెక్స్ట్ శనగపిండితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే మంచి ఫలితాలే పొందొచ్చు. అలాగే క్లీన్ చేసుకుంటే కూడా మురికి శనగపిండితో తొందరగా పోతుంది. అలాగే దీన్ని ఎలా వాడాలో చూద్దాం. శనగపిండిని ఫేస్ వాష్ రూపంలో వినియోగిస్తే ఈ పదార్థాలు మనకి మన దగ్గర ఉండాల్సిందే. అవి ఏ పదార్థాలు కావాలని దాన్ని చూద్దాం ఇప్పుడు. అయితే రోజ్ వాటర్ కావాలి, అలాగే టమాటోలు కావాలి దీనికి. ఇంకా ఇంకేం కావాలంటే శనగపిండి, రోజ్ వాటర్, టమాటా ఇవి ఉంటే చాలు, అంతకుమించి ఏమి అవసరం లేదు. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుంటే మంచిది. అలాగే ఫేస్ వాష్ తయారీ ఎలాగో చూద్దాం. ఒక గిన్నెలో శనగపిండి తీసుకోవాలి. అందులో రోజ్ వాటరు, టమాటా రసము సమాన మోతాదులో తీసుకోవాలి. అంటే రోజ్ వాటరు ఎంత కంటెంట్ తీసుకున్నామో టమాటా రసం కూడా అంత తీసుకుని రెండు కూడా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాం కదా, రోజ్ వాటరు టమాటా రసాన్ని సమాన మోతాదులో మిక్స్ చేస్తాం కదా. బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ ప్యాక్ని మనం ఫేస్కి రాసుకోవాలి. అలా రాసుకుని కాసేపు ఉండి దాన్ని రిమూవ్ చేసుకోవాలి. All the best.